సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం విలుకానిపల్లి గ్రామంలో ఆదివారం స్థానిక సర్పంచ్ గోపిరెడ్డి పావని, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు యాదవ్, త్రోవగుంట శివయ్య నాయుడు ఆధ్వర్యంలో బీజేపీ మరియు జనసేన నేతలతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనకు స్థానికులు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. అనంతరం గజమాలతో ఆయనను సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వరకవిపూడి, కోడూరు, ఈదూరు జాయింట్ చెరువులోని రైతులకు అండగా నిలబడి సాగు వసతి కల్పిస్తామన్నారు. జరగబోయే పదమూడవ తేదీ ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లేసి అధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, బొమ్మి సురేంద్ర, సురకత్తి శ్రీనివాసులు, ఉడత శ్రీనివాసులు, గద్ది శ్రీహరి, సూరకత్తి మల్లికార్జున, సోడం రాఘవయ్య, సూరకత్తి మోహన్, గోడ రామయ్య, సుబ్రహ్మణ్యం, పర్వత వెంకటరమణయ్య, అనిల్, అశోక్, సీనయ్య, పర్వత సుబ్బయ్య, పల్లం రాజేష్ తదితర తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీడే కదా పొలాలు ఉన్నాయి వీళ్ళకి. నేనేమంటాను, పంతొమ్మిది వరకు పండించుకున్నారు కదా, మంది డెల్టా చెరువు ఎకరాలు, మంది డెల్టా సిస్టమ్, కెనాల్ సిస్టమ్, వర్షాధారిత ఆధారపడి చెరువులు కాదు మంది. వర్షం పడితే ఆ చెరువులో నీళ్లు వస్తే పండించుకోవాలంది కాదు మనకి. పైన కాలువ నుంచి ఎప్పుడు కావాలంటే అప్పుడు మడవ తీస్తే చెరువులో నుంచి తూములోకి పోతాయి. రెండు వేల ఎకరాలు బీడు పెట్టారు. వరకవిపూడి చెరువు వెయ్యి ఎకరాలు బీడు పెట్టారు. ఇంతకంటే అన్యాయం ఇంకోటి ఉందా అని చెప్పేసి నా మనవి చేస్తుంటా. ఎవరైతే చెరువు లోపల పేదోళ్ళు సేద్యం చేసుకుంటున్నారో వాళ్ళందరూ తిరిగి సేద్యం చేసుకునేటట్టు చేస్తా. కింద ఉండే ఆయకట్టుదారులకి ఎకరా ఎకరా నష్టపోకుండా చూస్తా. కింద పైన అందరూ రైతులు పంటలు పండించుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తూ.
నాయకుడంటే నిలువెత్తు రూపం నువ్వన్నా, నలుగురు బాగుంటే చాలు అని సోమిరెడ్డన్నో, నాలుగు దిక్కుల కన్నీళ్ళు తుడిచినవే అన్నా, పేదల పెదవుల చిరునవ్వు మా సోమిరెడ్డన్నో, ఎదలెంత బాదున్నా ఏనాడు బయట పడవన్నో, ఎదురీత బతుకైనా ఎత్తిన జెండ నిడువవన్నో, అద్దమ్మ రాత్రి అయినా ఏ గాఢ నిద్దురలున్నా అన్నా ఆపదనంటే ఎదురొస్తావన్నా, ఆపదనెదిరిస్తావన్నా. ఓ రెప రెప రెపలాడుతది నీ టీడీపీ జెండా, సోమిరెడ్డి అన్నా నువ్వు మా పేదోళ్లకు అండా. ధన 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 మోగుతది.